Siddus Q Time, Siddus Q Time.
Q time అంటే question time అని మీకు అర్థమైపోయి ఉంటుంది. రకరకాల క్వశ్చన్లు, జస్ట్ సరదాగా ఉండే క్వశ్చన్లు, ఇంట్రెస్టింగ్గా ఉండే క్వశ్చన్లు, ఆ క్వశ్చన్లకి ఆన్సర్లు. పెద్ద కాన్సెప్ట్ ఏం లేదు. చాలా మందికి కొన్ని క్వశ్చన్లకి ఆన్సర్స్ తెలుసుకోవాలన్న ఇంట్రెస్ట్ ఉంటుంది. అలాంటి వాళ్ళ కోసం Q Time, general knowledge కానీ, interesting questions కానీ, ఫ్యాక్ట్స్ కానీ, ఇలాంటివన్నీ మాకు ఇంట్రెస్ట్ ఉన్నాయి అనుకున్న వాళ్ళైతే ఈ ప్రోగ్రామ్ సూటబుల్గా ఉంటుంది.
Questions ఉంటాయి, ఆన్సర్స్ ఉంటాయి. Siddus Q Time, Siddus Q Time, Siddus Q Time.
మీకు నచ్చితే కంటిన్యూగా చూడండి, My Star Media ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి మంచి క్వశ్చన్లు, సరదా క్వశ్చన్లు ఇస్తాను. ఈ ఎపిసోడ్లో చూస్తే మీకు అర్థమవుతుంది. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, క్వశ్చన్స్ కి ఆన్సర్ చేసే ప్రయత్నం చేయండి. నేను ఒక క్వశ్చన్ గురించి ముందు కొంచెం క్లూ ఇస్తా, తర్వాత క్వశ్చన్ అడుగుతా, దానికి సంబంధించిన ఆన్సర్ ఏమై ఉంటుంది, దానికి ఒక ఫైవ్ సెకండ్స్ టైం. ఈ టైంలో మీరు గెస్ చేయండి, మీకు ఏదనిపిస్తే అది అనుకోండి. జస్ట్ సరదాగా ఆడండి, ఓ ఇది ఆన్సర్ అనుకుంటున్నా అని. ఫైవ్ సెకండ్సా టెన్ సెకండ్సా మీరు చెప్పండి, ఎంత ఇస్తే బెటర్. నేను ఆన్సర్ చెప్పేలోపు మీరు ఏమనుకుంటున్నారో అది మీరు కింద కామెంట్ చేయండి. ఓకే రైట్, మనం ఇప్పుడు Siddhu Q Time స్టార్ట్ చేద్దామా? ఫస్ట్ క్వశ్చన్ ఏంటంటే, బాహుబలి, త్రిబుల్ ఆర్ ఇలాంటి సినిమాలతో ఇండియన్ సినిమాని హాలీవుడ్ లెవెల్ తీసుకెళ్ళింది ఎవరో మీకు తెలుసుగా, చెప్పేస్తారు మీరు, ఎస్ఎస్ రాజమౌళి గారు. సో ఎస్ఎస్ రాజమౌళి గారి గురించి సంబంధించిన క్వశ్చన్ అడుగుతున్నా. ఎస్ఎస్ రాజమౌళి అనే పేరులో ఎస్ఎస్ అంటే ఏంటి? కమాన్ చెప్పండి. ఈ పాటికి మీకు ఆన్సర్ తెలిసిపోయి ఉంటుంది. సరే, రెండు ఆప్షన్లు ఇస్తా. ఏ శ్రీశైల శ్రీ, బి శ్రీశర. శ్రీశైల శ్రీ రాజమౌళి ఎస్ఎస్ రాజమౌళి అంటే, లేదంటే శ్రీశర రాజమౌళి. కమాన్ ఇప్పుడు చెప్పండి. ఆన్సరు చివరిలో ఇస్తా చూడండి, ఎడ్జ్లో, అంటే ఈ ప్రోగ్రామ్ అంతా చూడండి, ప్రోగ్రామ్ ఎండింగ్లో ఆన్సర్లు ఇస్తాం మళ్ళీ. ఓకే, ఫస్ట్ క్వశ్చన్ అయిపోయింది. ఇప్పుడు రెండో క్వశ్చన్కి వెళ్దాం. ఒక దేశానికి జాతీయ జంతువు, జాతీయ పక్షి, జాతీయ వృక్షము, జాతీయ పుష్పము, జాతీయ గీతము, ఇలా రకరకాలుగా ఉంటాయి కదా. జనరల్గా ఎవరైనా తమ దేశానికి జాతీయ జంతువుగా ఎలాంటి పెడతారు? టైగరు, లయను, ఏనుగు, ఇలాంటి కొంచెం గుర్రము, ఇలాంటివి పెడతారు కదా. కానీ ఒక దేశం వాళ్ళు ఏం చేశారు తెలుసా? తమ దేశానికి కుక్కని జాతీయ జంతువుగా అనౌన్స్ చేశారు. ఒక డాగ్ని జాతీయ జంతువుగా ప్రకటించిన ఆ దేశం పేరేమిటి? ఇది రెండో క్వశ్చన్. ఆన్సర్ ఏమై ఉంటుంది గెస్ చేయండి. Five four three two one. నేను రెండు ఆప్షన్లు ఇస్తా. A Italy, B Israel. Five four three two one. మళ్ళీ ఫైవ్ సెకండ్స్ అయిపోయింది. ఈలోపు మీరు కింద కామెంట్ చేయండి. ఓకే, లేదంటే ఎండింగ్లో ఆన్సర్ ఉంటుంది, ఆ తర్వాత చూద్దరు. కానీ ముందు డైరెక్ట్గా వెనక్కి పోయి చూడకుండా అసలు ట్రై చేయండి సరదాగా, మీరు ఎంతవరకు ఆన్సర్ చేయగలరు అనేది ట్రై చేయండి. మీరు అనుకోండి, లేదంటే కింద కామెంట్ చేయండి. ఓకే, థర్డ్ క్వశ్చన్కి వెళ్తున్నా. సిగ్నల్స్ దగ్గర మనము ఆగుతాం, కారు మీదనో బైక్ మీదనో నడుచుకుంటున్నాం, చిప్ప పట్టుకొని వచ్చి ఒక బుచ్చ పట్టుకొని వచ్చి బాబు బాబు అని అడుగుతూ ఉంటారు కదా. కొంతమంది వేస్తారు, కొంతమంది వేయరు. కొన్ని గవర్నమెంట్లు అయితే బిచ్చగాళ్ళకి దానం చేయకండి, వాళ్ళకు ధర్మం చేయకండి, వాళ్ళని పెంచి పోషించకండి, వాళ్ళు నిజమైన బిచ్చగాళ్ళు కాదు, వాళ్ళొక మాఫియా అని చెప్తూనే ఉన్నారు. హైదరాబాద్లో కూడా చాలా మంది చెప్తూనే ఉన్నారు. కొన్ని సిటీస్లో అయితే బిచ్చగాళ్ళని బ్యాన్ కూడా చేస్తున్నారు. కొన్ని సిటీస్లో బిచ్చగాళ్లకు మనం దానం ధర్మాలు చేస్తే పనిష్మెంట్ కూడా ఇస్తాము అని కూడా అంటున్నారు. సరే, ఇప్పుడు క్వశ్చన్ ఏంటంటే అసలు బిచ్చగాళ్ళే లేని సిటీ ఏంటి? మన దేశంలోనే, మన ఇండియాలోనే అసలు బిచ్చగాళ్ళే లేని సిటీ ఒకటి ఉంది. అదేంటి? Five four three two one. Okay, ఇప్పుడు నేను పని చేస్తా, రెండు ఆప్షన్స్ చెప్తా. Okay, A Kolkata, B Indore. Guess కొట్టండి. ఓకే, ఎండింగ్లో ఆన్సర్ ఇస్తా. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్దాం. చిరంజీవి ఇప్పటికి చాలా సినిమాలు, నూట యాభై ఆరు సినిమాలు ఏవో చేశారు కదా, ఆయన సంబంధించిన ఒక క్వశ్చన్ అడుగుతున్నా. చిరంజీవి నటించిన ఫస్ట్ సినిమాకి డైరెక్టర్ ఎవరు? ఫస్ట్ సినిమా ఏంటో ఐడియా ఉందా? ఆయన ఫస్ట్ సినిమా పునాది రాళ్ళు. కాకపోతే స్టార్ట్ అయింది పునాది రాళ్ళే, కానీ రిలీజ్ అయిన ఫస్ట్ సినిమా మాత్రం ప్రాణం ఖరీదు. సో ఇప్పుడు నేను అడుగుతున్నది పునాది రాళ్ళు సినిమా గురించి. క్వశ్చన్ ఏంటి? చిరంజీవి నటించిన ఫస్ట్ సినిమాకి డైరెక్టర్ ఎవరు? అంటే పునాది రాళ్ళే కదా, పునాది రాళ్ళు సినిమాకి డైరెక్టర్ ఎవరు? ఇది question. Five four three two one. మీరు గెస్ చేయగలిగారా? కింద కామెంట్ చేశారా? లైక్ కొట్టారా? కొట్టండి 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 కొట్టండి, లైక్ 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 కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ కొట్టండి. Thank you. కొట్టారుగా, thank you, thank you so much. A Kodi Ramakrishna, B Raj Kumar. ఈ ఆన్సర్ ఏమై ఉండొచ్చు చూద్దాం, ఎండింగ్లో చూద్దాం. ఇప్పుడైతే మీరు కామెంట్లో రాయండి, రైట్ are wrong మీకు అనిపించింది రాసేయండి. నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్తున్నా. నార్త్ ఈస్ట్ మధ్యలో ఉండే కార్నర్ని ఏమంటారు? ఉత్తరము తూర్పు మధ్యలో ఉండే కార్నర్ని ఏమంటారు? So north east. Five four three two one. Okay, ఇప్పుడు నేను రెండు ఆప్షన్లు చెప్తా. ఏ వాయువ్య, బి ఈశాన్య. ఆన్సర్ తెలిసిందా? ఎండింగ్లో చూద్దాం. నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్తున్నా. ఐదు క్వశ్చన్లు అయిపోయినాయి. ఇప్పుడు ఆరో క్వశ్చన్. మనం డబ్బులు పంపాలంటే ఇంతకుముందు ఓ చాలా ఇబ్బంది పడిపోయే వాళ్ళం. బ్యాంక్ వెళ్ళి ట్రాన్స్ఫర్ చేయాలి, లేదంటే మనీ ఆర్డర్ చేయాలి, ఓ చెక్కులు పంపించాలి, నానా కథలు ఉండేవి. కానీ ఇప్పుడు జస్ట్ మీ ఫోన్ నెంబర్ ఏంటి చెప్పండి, మీ మొబైల్ నెంబర్ చెప్పండి, కొట్టేస్తా, టక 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 కొట్టేస్తా, చెక్ వచ్చేసిందా చెక్ చేసుకోండి అంటాం. వన్ సెకండ్లో అయిపోతుంది. వీటికి ఎంత పాసిబుల్ డిజిటల్ పేమెంట్స్ కదా, ఎంత ఈజీ అయిపోయింది కదా. సో అది పేటిఎం, ఫోన్పే, అమెజాన్ పే ఇలాంటి పేమెంట్లు రావడం వల్ల చాలా ఈజీ అయిపోయింది. ఇందులో పేటిఎం ఉంది కదా, దానికి సంబంధించిన ప్రశ్న ఏంటంటే పేటిఎం ఫౌండర్ ఎవరు? పేటిఎంని స్థాపించిన వారు ఎవరు? Five four three two one. ఇప్పుడు రెండు ఆప్షన్లు ఇస్తా. ఏ సమీర్ నిగమ్, బి విజయ్ శేఖర్ వర్మ. ఆరో క్వశ్చన్ ఇది. టక్క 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 సిక్స్ అని పెట్టేసి కామెంట్ చేసేయండి. ఎండింగ్ లో మళ్ళీ చెక్ చేసుకుందాం మళ్ళీ. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్తున్నా. మనం చీకట్లో అటు ఇటు తిరిగినప్పుడు మినుగురు పురుగులు వస్తాయి, లాంతర్ పురుగులు అంటారు కొంతమంది. ఆ పురుగుకి ఒక లైట్ ఉంటుంది కదా, దాన్ని స్పెషల్ ఎఫెక్ట్ అంటారు. ఆ స్పెషల్ ఎఫెక్ట్ ని ఏమని పిలుస్తారు? Five four three two One A flash code, B sign code. Answer మీకు తెలిస్తే రాసేయండి. నెంబర్ సెవెన్ ఆన్సర్ రాసేయండి. ఏ ఆర్ బి అని పెట్టినా పర్వాలా, మొత్తం ఆన్సర్ రాయాల్సిన అవసరం కూడా లేదు. సెవెన్ ఏ ఆర్ బి పెట్టేసేయండి. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్దాం. ఏబి వాజ్పేయి పేరులో ఏబి అంటే పూర్తిగా ఏమిటి? Five four three two one. A Atul Biswas, B Atal Bihari. మీకు తెలిసిపోయి ఉంటుంది ఈ పాటికి, ఎందుకంటే ఇది బాగా వెల్ నోన్ కాబట్టి ఖచ్చితంగా తెలిసిపోయి ఉంటుంది, మీరు రాసేస్తారు అంతే. ఎనిమిదో క్వశ్చన్ ఇది. ఎనిమిదో క్వశ్చన్కి ఆన్సర్ ఏనా బీనా రాసేయండి, ఇమీడియట్గా రాసేయండి. ఆన్సర్ ఎండింగ్లో ఉంటుంది. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్తున్నా. లైక్ కొట్టారా? మర్చిపోలే కదా, కొట్టండి కొట్టండి కొట్టండి, లైక్ కొట్టండి. ఇందిరాగాంధీ భర్త పేరేంటి? ఇందిరాగాంధీ అందరికీ తెలుసు, ఆమె వంశంలో ఉన్న వాళ్ళందరూ మనకు తెలుసు. కానీ ఆమె హస్బెండ్ పేరేంటి అనేది చాలా మందికి తెలియదు, చాలా మందికి గుర్తుండదు. అరే ఏదో పేరుండే కదా, అరే రే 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 ఏదో పేరుండే, అరే రే నాకు తెలుసురా, అది నాకు తెలుసురా భయ్ అనుకుంటున్నారా? అరే గుర్తురాట్లేదురా భయ్, ట్రై చేస్తున్నారా? Five four three two one. A Firoz, B Ratan. Come on come on come on comment చేసేయండి. జస్ట్ ఏనా బీనా పెట్టేసేయండి చాలు, కింద కామెంట్ చేసేయండి. కమాన్ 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 చేశారా? ఓకే, నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్తున్నా. బాహుబలి అంటే ఇందాకనే కదా ఎస్ఎస్ రాజమౌళి గురించి మాట్లాడుకున్నాం, బాహుబలి గురించి మాట్లాడుకున్నాం, మళ్ళీ బాహుబలి వచ్చిందంటే వస్తాయి అప్పుడప్పుడు అలా. బాహుబలి సినిమా స్టోరీ రైటర్ ఎవరు? ఎన్ని ఫ్యామిలీ డ్రామా, ఎంత యాక్షను, ఎంత అసలు అబ్బో అసలు తెలుగును తెలుగు ఇండస్ట్రీని జప్ అట్లా తీసుకుపోయాడు రాజమౌళి ఈ సినిమాతో. ఈ సినిమా స్టోరీ కూడా చాలా మలుపులు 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 తిరుగుతూ ఉంటుంది. ఎమోషన్స్, అత్తాకోడళ్ళు, తండ్రి కొడుకులు, తల్లి కొడుకులు, అన్నదమ్ములు, అరే రే రే ఏమన్నా. అయితే ఈ సినిమా స్టోరీ రాసింది ఎవరు? Five four three two one. Options ఇస్తా. A Paruchuri brothers, B Vijayendra Prasad. నాకు తెలిసి ఇప్పుడు ఇమ్మీడియట్గా మీరు ఆన్సర్ చెప్పేస్తారు, ఎందుకంటే ఆ ఆన్సర్ మీకు తెలుసు ఆల్రెడీ. ఒకవేళ తెలియదు అనుకోండి, జస్ట్ కొంచెం ఆగితే ఎండింగ్లో చెప్తా కదా. క్వశ్చన్ నెంబర్ వేసేయండి, పక్కన ఏ ఆర్ బి అని పెట్టేసేయండి. లేదు పేరే టైప్ చేస్తారంటారా, చేసేయండి. Come on come on come on comment comment please comment please come on come on come on. Next క్వశ్చన్కి వెళ్తున్నా. పోయి అయిపోయినాయి పది క్వశ్చన్లే. ఓకే, నేను ఇంకా ఉన్నాయి అనుకున్నా. ఈ ఎపిసోడ్లో పది మాత్రమే అడిగాను. నెక్స్ట్ మళ్ళీ ఇంకో దాంట్లో ఇంకో పది అడుగుతా. ఈ ఆన్సర్లు తర్వాత చూద్దాం. మీరు ఇప్పటిదాకా కామెంట్ చేసిన ఆన్సర్లు, ఇప్పుడు నేను ఇవ్వబోయే ఆన్సర్లు కూడా చూడండి. Number one answer, number two answer, three answer అలా ఇస్తుంటా పోతా. Okay, thank you. మీరు చూస్తూ ఉండండి. తప్పనిసరిగా మీకు క్వశ్చన్లు ఆన్సర్లు ఇంట్రెస్ట్ అయితే, మీకు సరదాగా అనిపిస్తే, మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.
My Star Media ని సబ్స్క్రైబ్ చేయండి. మీ కామెంట్స్ కంపల్సరీగా చెప్పండి. ఈ క్వశ్చన్స్ మీద మీ అభిప్రాయం ఏంటి? లేదు లేదు ఇలాంటి క్వశ్చన్లు కాదు, మాకు వేరే ఎలాంటి క్వశ్చన్లు కావాలని మీకు అనిపిస్తే ఎలాంటి క్వశ్చన్లు కావాలో ఎగ్జాంపుల్ కింద కింద కామెంట్ బాక్స్లో ఓ రెండు మూడు ఎగ్జాంపుల్స్ క్వశ్చన్లు ఇవ్వండి. నేను అలాంటి క్వశ్చన్సే ఇస్తా. మ్యాజికల్ క్వశ్చన్స్ కావాలి, లాజికల్ క్వశ్చన్స్ కావాలి, ఇలాంటివి వద్దని మీకు అనిపించింది అనుకోండి, మీరు ఎగ్జాంపుల్ కింద రాయండి, అలాంటి క్వశ్చన్లే ఇస్తా ఇక్కడ నుంచి. ఓకే, మీ ఒపీనియన్ తోటే నేను ముందుకెళ్తా. మీ ఒపీనియన్ని మాత్రం కంపల్సరీగా కామెంట్ ద్వారా నాకు తెలియజేయండి. మీ ఫీడ్బ్యాక్ నాకు important.
Q Q Q time Q Q Q Q Q Time. Siddus Q Time, Siddus Q Time, Siddus Q Time.
అలాగే ఇప్పటిదాకా మీరు వీడియో చూసినందుకు, ఆన్సర్స్ కూడా చూసినందుకు thank you so much. మీకు ఎన్ని టాలీ అయినాయి, ఎన్ని రైట్ చెప్పారు, ఎన్ని ఆన్సర్ చూసారు కదా, ఎన్ని రాంగ్ చెప్పారు, మీరు ఏమనుకున్నారు అది కూడా మీరు కింద కామెంట్ చేయండి. పది క్వశ్చన్లలో ఎన్ని రైట్ చెప్పారు కామెంట్ చేయండి. ఆల్రెడీ మొత్తం తెలిసిన ఏనా అయితే మాకు అన్ని తెలిసినలే, మాకు ఆల్ తెలుసులే అని కామెంట్ చేయండి. లేదు కొన్నే తెలుసుంటే మాకు ఇవే తెలుసు అని కామెంట్ చేయండి. తెలియకపోతే తెలియదని, ఇప్పుడే తెలిస్తే ఇప్పుడే తెలుసు అని కంపల్సరీగా కామెంట్ చేయండి. మీ కామెంటు, మీ ఫీడ్బ్యాక్ నాకు చాలా హెల్ప్ అవుద్ది ఇంప్రూవ్ చేయడానికి. నెక్స్ట్ వీడియోలో సిద్ధూస్ క్యూ టైంలో మళ్ళీ కలుద్దాం. Thank you, thank you so much.
Questions ఉంటాయి, ఆన్సర్స్ ఉంటాయి. Siddus Q Time, Siddus Q Time, Siddus Q Time.